ఈశానాం జగత్తోస్య వెంకటపతే విష్ణోం పరాం ప్రేయసీం తద్వక్షస్థలా నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలాం కృత పాణిపల్లవయుగాం పద్మాసనాస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. Padmavathi పాహి అలమేల్మంగా పద్మనాభ ప్రియా అలమేల్మంగా పద్మోద్భవా పాహి అలమేల్మంగా పద్మాలయా పాహి అలమేల్మంగా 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 పాహి హరే ప్రియే అలమేల్మంగా సుప్రసన్నా పాహి అలమేల్మంగా సముద్రతనయా పాహి అలమేల్మంగా సురపూజితా పాహి అలమేల్మంగా సరోజహస్తా దేవి అలమేల్మంగా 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 పాహి హరే ప్రియే అలమేల్మంగా సౌభాగ్యదాయిని అలమేల్మంగా సరసీజనాయన అలమేల్మంగా సర్వాజ్ఞశక్తివే అలమేల్మంగా
సర్వం సహా పాహి అలమేల్మంగా.
అలమేల్మంగా అలమేల్మంగా పాహి హరే ప్రియే అలమేల్మంగా దుఃఖప్రసాయన అలమేల్మంగా దుష్ట సంహారిణి అలమేల్మంగా శక్తి స్వరూప అలమేల్మంగా శాంత స్వరూపిణి అలమేల్మంగా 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 పాహి హరే ప్రియే అలమేల్మంగా సౌమ్య సలక్షణ అలమేల్మంగా శాంతి స్వరూపిణి అలమేల్మంగా సంపత్కరీ పాహి అలమేల్మంగా సర్వతీర్థస్థిత అలమేల్మంగా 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 పాహి హరే ప్రియే అలమేల్మంగా ఆద్యాంతరహిత అలమేల్మంగా ఆదిశక్తివి నీవు అలమేల్మంగా అతీత దుర్గా పాహి అలమేల్మంగా అనంత నిత్యా పాహి అలమేల్మంగా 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 పాహి హరే ప్రియే అలమేల్మంగా మంత్రముక్తి పాహి అలమేల్మంగ మహోదరీ దేవి అలమేల్మంగ శ్రీ మహాపూజ్య అలమేల్మంగ శ్రీ మహాశక్తి అలమేల్మంగ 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 పాహి హరే ప్రియే అలమేల్మంగ పద్మాసనాస్థిత అలమేల్మంగ పద్మమాలాధరా అలమేల్మంగ పంచసోపాత్మికా అలమేల్మంగ పద్మసుందరీ పాహి అలమేల్మంగ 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 పాహి హరే ప్రియే అలమేల్మంగ విశ్వజననీ పాహి అలమేల్మంగ విద్యాధిదేవత అలమేల్మంగ నిష్కామరూపాలమేల్మంగ వసుంధరాదేవి అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ హేమమాలిని పాహి అలమేల్మంగ హరిహృదయవాసిని అలమేల్మంగ హంసరూఢా పాహి అలమేల్మంగ హైనవ్యవర్ణ అలమేల్మంగ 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 పాహి హరే ప్రియే అలమేల్మంగ చిద్రూపిణి పాహి అలమేల్మంగ చిత్శక్తివి నీవు అలమేల్మంగ చంద్రవదనా పాహి అలమేల్మంగ చతుర్భుజాదేవి అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ చారుధరహాసిని అలమేల్మంగ చంద్రస్వరూపిణి అలమేల్మంగ సాంద్రకరుణా పాహి అలమేల్మంగ సాధు పరిపాలిని అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ పద్మసుందరీ దేవి అలమేల్మంగ పంచబ్రహ్మాత్మికా అలమేల్మంగ పంచవస్త్రా పాహి అలమేల్మంగ పరమమాత్రికా పాహి అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ దారిద్ర్యధ్వంసిని అలమేల్మంగ ధనధాన్యకారిణి అలమేల్మంగ దుర్భిక్షధ్వంసిని అలమేల్మంగ ధర్మనిలయా పాహి అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ క్షీరాబ్ది సంభవాం అలమేల్మంగ కరుణామయీ పాహి అలమేల్మంగ కమలాయతాక్షి అలమేల్మంగ కమలనాభాప్రియా అలమేల్మంగ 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 పాహి హరే ప్రియే అలమేల్మంగ మాయాబరాలమేల్మంగ శతరూపదేవి అలమేల్మంగ మాయాస్వరూపిణి అలమేల్మంగ మంత్రరంజని పాహి అలమేల్మంగ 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 పాహి హరే ప్రియే అలమేల్మంగ. ప్రణవాత్మికా పాహి అలమేల్మంగ పంచభూతాత్మికా అలమేల్మంగ జగస్థితికారిణి అలమేల్మంగ జగత్పరిపాలిని అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ. రాకేదువదన అలమేల్మంగ రాజలక్ష్మీ పాహి అలమేల్మంగ నవదుర్గమాత అలమేల్మంగ నాదస్వరూపిణి అలమేల్మంగ. అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ బ్రహ్మజననీ పాహి అలమేల్మంగ బ్రహ్మణీ దేవి అలమేల్మంగ భాగ్యాబ్ది చంద్రికా అలమేల్మంగ భవభంజనీ పాహి అలమేల్మంగ. అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ సర్వమంగళ పాహి అలమేల్మంగ సుస హస్తనాయన అలమేల్మంగ సర్వమాత్రేష్టాలమేల్మంగ సర్వకామ్యాస్థిత అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ ముక్తి నిలయ పాహి అలమేల్మంగ నృత్యుభవభంజన అలమేల్మంగ శ్రీ మహాభోగాలమేల్మంగ శ్రీ మహాదుర్గాలమేల్మంగ అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ శ్రీ మహాభాగాలమేల్మంగ బలభంజనీ పాహి అలమేల్మంగ ధనవర్ధిని పాహి అలమేల్మంగ ధర్మ సంవర్ధిని పాహి అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ. క్రోధశాత పాహి అలమేల్మంగ లోమదహన పాహి అలమేల్మంగ మోహస్వరూపిణి అలమేల్మంగ సృష్టి స్వరూపాలమేల్మంగ అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ. బ్రహ్మ విస్తారిణి అలమేల్మంగ బ్రహ్మాండ గర్భిణీ అలమేల్మంగ భద్రస్వరూపాలమేల్మంగ భ్రమరాంబవే నీవు అలమేల్మంగ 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 పాహి హరిప్రియే అలమేల్మంగ. కమల గర్భోద్భవాలమేల్మంగ కాలస్వరూపిణి మంగ. కామ్యవరదా పాహి అలమేల్మంగ కరుణామయీ పాహి అలమేల్మంగ. అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ. వేదమంత్రాత్మికా అలమేల్మంగ వేద విజ్ఞాన అలమేల్మంగ విష్ణువాక్స్థితా అలమేల్మంగ వీరలక్ష్మీ పాహి అలమేల్మంగ. అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ. విష్ణుపత్ని పాహి అలమేల్మంగ విశ్వస్వరూపిణి అలమేల్మంగ వేదార్థరూపాలమేల్మంగ విశ్వజననీ పాహి అలమేల్మంగ. అలమేల్మంగ అలమేల్మంగ పాహి హరిప్రియే అలమేల్మంగ. పాహి మాం పాహి అలమేల్మంగ.